అప్పుడు నిజంగా వికసిత్ భారత్ అనేది అప్పుడు వస్తుంది. వికసిత్ భారత్ ఎప్పుడు వస్తుందంటే బంగ్లాదేశ్ను గురించి మాట్లాడి మణిపూర్ గురించి మర్చిపోయిన వాళ్ళతో వికసిత్ భారత్ రాదు. నిజంగా వికసిత్ భారత్ రావాలంటే రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని బయట చెప్పి ఇప్పుడేమో రాజ్యాంగం గొప్పదని ఇట్లా రెండు నాలుకల నాయకులతో వికసిత్ భారత్ రాదు. వికసిత్ భారత్ ఎప్పుడు వస్తుందంటే ఐదు వందల మంది అంబేద్కర్ రైట్లు లోక్సభలో కూర్చోవాలి, అప్పుడే వికసిత్ భారత్ వస్తుంది. వికసిత్ భారతే మన ధ్యేయంగా దేశ ప్రజలందరూ ముందుకు సాగాలని గౌరవ ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చారు. దానికి మనం చెప్పుకునే భాష్యం వికసిత్ భారత్ అంటే ఐదు వందల మంది అంబేద్కర్ రైట్లు లోక్సభలో కూర్చుని వికసిత్ భారత్ కొరకు మనమందరం పనిచేయాలని మోడీ గారే పిలుపునిచ్చారు. వారిని గౌరవించి అంబేద్కర్ రైట్లందరూ ఏకం కావాలని పిలుపునిస్తూ ఇంతటితో ఈ ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను. అందరికీ జై హింద్, జై హింద్, జై భారత్, బోలో స్వతంత్ర భారత్ కి.
జై రంజిత్ అన్న, రంజిత్ అన్న నాయకత్వం, రంజిత్ అన్న నాయకత్వం, జై రంజిత్ అన్న,
వదిలాలి. జై జై రంజిత్ అన్న,
జై ఐబీబీపీ, జై ప్రజాబంధు, జై రంజిత్ అన్న.
జై జై ఐపీబీపీ, జై జై ప్రజాబంధు.